ఇప్పుడు చూసినాం కదా, దేవుడు శుద్ధమైన హృదయాన్ని, స్థిరమైన నూతన మనసును ఇయ్యాలని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. శుద్ధమైన హృదయం దేవుడు ఇయ్యాలంటే, నూతన మనసును లేకపోతే స్థిరమైన మనస్సును దేవుడు దేవుడు ఇయ్యాలంటే ఏం చేయాలి? మనం మనల్ని మనం పరీక్షించుకోవాలి కదా. ఫస్ట్ ఏదైనా సరే ఈ సంవత్సరం అయిపోయింది, రెండు క్షణాలు ఒక ఐదు నిమిషాలు అయితే మనం కొత్త సంవత్సరంలో అడుగు పెడతాం. అంటే ఏం చేయాలా? ఒకసారి ఆగి వెనక తిరిగి చూసుకోవాలి. వెనకకి ఏం తిరిగి చూస్తావు? ఏం చూస్తావు? వాక్యంలో స్ట్రేట్గా చెప్తున్నాను, ఇంకా వాక్యంలో పోకుండా ఏం చూస్తావు? నిజంగా ఎంతమందితో నువ్వు ప్రేమగా ఉన్నావు, ఎంతమందితో నువ్వు గొడవపడ్డావు, లేకపోతే ఎంతమంది నువ్వు క్షమించినావు, క్షమాపణ అడగాల్సి వస్తే ఎంతమంది క్షమాపణ అడిగినావు కదా. దేవుడు ఇవే కోరుకు ఇవే చూస్తాడు. ఇంకా చెప్పాలంటే దేవుని వాక్యంలో ఏముంది? పాపం అంటే ఏంటి చెప్పండి? పాపం అంటే డెఫినేషన్ ఏంటి?
ఆజ్ఞాతిక్రమం.
ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఇంకా ఇంకా చేయాల్సిన మేలు చేయకపోతే కూడా పాపమే కదా. చేయాల్సిన మేలు అంటే ఏంటి? మేలు అంటే ఇతరులకు మేలు చేయడం ఒకటి. ఇంకా చేయాల్సిన పని, లేకపోతే చేయాల్సిన మేలు అనేది చేయాల్సిన పని. ఏం చేయకపోయినా పాపమే. ఏం చేయలేము మనం ఒకసారి ఆలోచించండి. చేయాల్సిన మేలు అంటే ఏం చేయొచ్చు? మనం ప్రార్థన చేసినా ఎంతోమంది మేలు చేసినట్టే. మరి ఎంతవరకు మనం ప్రార్థన చేసినాం ఈ గత సంవత్సరం? వాక్యం చదవడం మేలు చేస్తున్నట్టే. వాక్యం ఎంతవరకు చదివినాం? ఇవన్నీ మనం పరీక్షించుకోవాలి. బల తీసుకునేటప్పుడు అంటాం కదా, తను తాను పరీక్షించుకోవాలి అన్నట్టుగా. నూతన సంవత్సరంలో అడుగుపెట్టే ముందు గత జీవితం అంతటిని ఒకసారి పరీక్షించుకొని ఏ విషయాల్లో మనం తప్పిపోయినాము, ఏ విషయాల్లో మనం పొరపాటు చేసినాం, ఏ విషయాల్లో మనం పడిపోయినాం, వాటన్నిటిని ఏం చేయాలా? దేవుని దగ్గరకు వచ్చి మనం ఒప్పుకొని దేవా ఇంకా చాలు అని మనము చెప్పాలి. దీంట్లో దేవుడు ఏం కోరుకుంటాడంటే నిజాయితీని కోరుకుంటాడు. దేవుని దగ్గర నిజాయితీ ఎవరు ఉంటారో వాళ్ళు చాలా ఇష్టపడతాడు దేవుడు. తప్పు చేసినోడిని ఏ తండ్రి అయినా కోప్పడి కొట్టాలి, శిక్షిస్తే మంచిగా అవుతాడు అని ఆలోచిస్తాడు అంతే. కానీ నాశనం అయిపోవాలని ఏ తండ్రి కోరుకోడు.
ఇప్పుడు తండ్రికి ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు మనం భవిష్యత్ మనం తల్లిదండ్రులు ఫిజికల్గా ఉన్నాం, మనకు తెలియదు ఏం చేస్తున్నాము. కానీ పరలోక తండ్రికి అన్నీ తెలుసు కదా. మనం ఏ చోట ఏం చేసినాం, ఏ ఉద్దేశంతో చేసినాం, ఏ ఏ విధంగా ప్రవర్తించినాం అన్నీ తెలుసు ఆయనకు. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఆయనకు ఆల్రెడీ తెలుసు. కానీ ఇప్పుడు ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు యథార్థంగా దేవుని దగ్గరకు వచ్చి నిజాయితీ ఒప్పుకుంటే దేవుడు నిజంగా నిన్ను క్షమిస్తాడు, నీ పక్షాన ఉంటాడు. కానీ కప్పుకొని దాన్ని కవర్ చేసుకొని నాదేముంది, ఎదుటోళ్ళదే ఉంది తప్పు అని అనుకొని మీద వేరేళ్ళ మీద వేసేసి పోతాను చూసినావా, దాన్ని అస్సలు దేవుడు సహించాడు. వ్యభిచారులనైనా దేవుడు క్షమిస్తాడేమో కానీ వేషధారులను క్షమించడంట. వాక్యం ఏముంది, ఈ మాట ఉంది సీరియస్గా. వ్యభిచారం చేసిన వాడినైనా దేవుడు క్షమిస్తాడు కానీ వేషధారణతో క్షమించలేడు. ఎందుకు క్షమించడు? వేషం అంటే ఏంటి? పట్ట పగలు మోసం చేయడం అన్నమాట వేషం అంటే. ఎవరిని మోసం చేస్తున్నాం? దేవుణ్ణే. ఎట్లా మోసం చేస్తాం? లోపల ఒకటి, బయట ఒకటి, వేషం. అర్థమైంది? అంతే కదా. పైకి కనబడే దేవేంద్ర ఒకడు, లోపల దే దేవేందర్ వేరు. కానీ పైకి అందరికీ ఏం చూపిస్తున్నా? దేవేంద్ర మంచోడు, ఏ తప్పు చేయడు అనేటట్టుగా నేను చూపిస్తున్నా. కానీ లోపల ఏం నడుస్తుంది? అంత ఇదే నడుస్తుంది, ద్వేషధారితనం అన్నమాట. ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకోవాలి. మంది దగ్గర ఒప్పుకోవడం ఎవరికైనా ఇబ్బంది, కానీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మీరు మనసులో ప్రార్థన చేస్తారు ఇప్పుడు కదా, కొద్దిసేపు ప్రార్థన చేపిస్తాను. ఇప్పుడు యథార్థంగా నిజాయితీ ఎవడైతే ప్రార్థన చేస్తాడో వాని పక్షాన దేవుడు ఉంటాడు. ఏ స్కూల్లో ఏ టీచర్ అయినా సరే, అరే ఈ పెన్సిల్ ఎవడో దొంగతనం చేసింది అని అన్నాడు అనుకో సార్, అయితే పెన్ ఎందుకు ఎవడో దొంగతనం చేసిందంటే, దొంగతనం చేసినాడు యథార్థంగా వచ్చి ఒప్పుకుంటే సారు సంతోషపడతాడా? లేకపోతే వాడు ఒప్పుకోకుండా వెళ్ళిపోయి తర్వాత ఎట్లాగో తెలుసు తెలిసిందనుకో అప్పుడు సంతోషపడతాడా? యాక్సెప్ట్ చేస్తాడు. ఎట్లా చేస్తే యాక్సెప్ట్ చేస్తాడు? సార్ నేను తీసుకు నిజ నేను నేను నమ్మేది ఏంటంటే, సార్ నేనే తీసుకున్నా సార్, తప్పైంది సార్, మరొకసారి తీసుకోను, బుద్ధి తక్కువ తీసుకున్నా సార్ అని యథార్థంగా అందరూ కూడా ఒప్పుకున్నాడు అనుకో క్లాస్లో. మంచి టీచర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అని కొట్టాడు.
జ్ఞానం కలిగినవాడైతే. మన పరలోక తండ్రి కూడా అంతకంటే వెయ్యి రెట్లు జ్ఞానం కలిగినవాడు. మన మంచి యథార్థంగా, అవును ప్రభువా నిజమే, నా వల్లనే జరిగింది, హల్లెలూయా, నా వల్లనే జరిగింది, నేనే చేసిన ప్రభువా, ఇది నా తప్పే, అవును ఇన్ని రోజులు నువ్వు హెచ్చరించినా కానీ ఈ తప్పు చేసుకుంటూనే వస్తున్నా, దీన్ని ఎవరు చూస్తలేరు అనుకుంటున్నా, కానీ నా వల్లనే జరుగుతుంది ఇదంతా, నన్ను క్షమించు అని యథార్థంగా ఒప్పుకుంటే దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. అందుకోసం నేను అన్నట్టు అప్పటి నుంచి ఏమంటున్నంటే ఏమంటున్నా నిజాయితీ, నిజాయితీ చాలా ఇంపార్టెంట్. సామెతల గ్రంథం ఒకసారి చేయండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం చదువున్నాను ఒకసారి తొందరగా.
పదమూడు.
ఇరవై ఎనిమిది పదమూడు చదవండి.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు.
ఆ తప్పుడు చేసి చేసేడేమో తప్పుడు బరాబర్ చేస్తున్నాం కదా, అద్దురా అనగా అదే చేస్తున్నాం, చేసుడు మాత్రం బరాబరే ఉంది. కానీ చేసిన దాన్ని ఏం చేస్తున్నారట కొంత కొన్ని కొన్నిసార్లు అతిక్రమంలో దాచిపెట్టేస్తున్నాం, ఒక్క తీసే అంటే వంద పెట్టేస్తున్నాం. మనం అనుకుంటున్నాం అదే కనబడదే పైకి రానే రాదని మనం అనుకుంటున్నాం, కానీ ఎన్నడన్నా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అతిక్రమంలో దాచిపెట్టాలనుకుంటే నీకు వరదిల్లడు, అంటే నువ్వు అసలు ఆశీర్వాదం ఉండదు నీకు, నువ్వు ఎప్పుడు బాగుపడవు ఇక.
వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేస్తే వానికి ఏమొస్తుందట?
కనికరము పొందును.
మరి ఎంత మంచి దేవుడు అసలు. పట్టుకొని తంతా, అమ్మ నేను దొంగతనం చేసిందని బయటకు వచ్చింది అనుకో, నన్ను దొరకబట్టి తంతరిగా అనే పరిస్థితిలో ఉంటాం బయట. కానీ ప్రభు దగ్గరనట ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టేస్తే కనికరం వచ్చేస్తుంది. ఎంత మంచి దేవుడు కదా. కాబట్టి ఏం చేయాలి మనం? ఒప్పుకొని విడిచిపెట్టాలి, దేవుని కనికరాన్ని సంపాదించుకోవాలి ఈ టైంలో. లాస్ట్ ఒక మాట పేతురు రాసిన పత్రిక తీయండి, ఆ మాట చదివి ప్రార్థన చేసేద్దాం. పేతురు రాసిన పత్రికలో మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం నుంచి చదువుదాం.
మనము.
పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగిన వి విగ్రహ విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొను నడుచుకొనుచు అన్యజనులకు ఇష్టము నెరవేర్చుటకును
ఉమ్, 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 ఉమ్. ఉమ్. నెరవేర్చుచుండుటకు
గతించిన కాలమే చాలును.
గతించిన కాలమే చాలును. చాలు. ఇక్కడ చాలా స్పష్టంగా పేతురు గారు రాస్తూ ఏమన్నాడంటే, యేసు ప్రభువు దొరికిందా? దొరికిందా? చూస్తున్నారా ఆ వచనాన్ని? నాలుగో అధ్యాయం మొదటి నుంచి చూడండి. ఏముందంటే అక్కడ, యేసు ప్రభు శరీరమందు శ్రమపడ్డాడు, మీరు కూడా అట్లా శ్రమపడాలా అని చెప్పి, శరీరం విషయంలో మీరు శ్రమిస్తే అక్కడ ఏముందంటే, శ్రమ పడినవాడు శరీరమందు జీవించిన మిగతా కాలం అంతా ఇక మీదట మనుషుల ఆశలను కాకుండా దేవుని ఇష్టానుసారంగా నడుచుకున్నట్లు పాపముతో జోలికనేమి లేక ఉండును. అంటే యేసు ప్రభు మనందరి కొరకు శరీరంలో శ్రమపడి శిలువ నోచుకొని మనందరిని ఏం చేసిండు? గడ్డకి పడేసిండు పాపం నుంచి. ఇప్పుడు మనం కూడా ఎంతో కొంత ప్రభు కొరకు నిలబడి పాపం జోలి పోకుండా జాగ్రత్త బతికి పోవాలి. అయితే మనం ఏం చేస్తాం అంటే, జనరల్గా ఏం చేస్తారంటే, అందరము ఇంతకుముందు ఏం చేసేటోళ్ళం మనం అంటే, ఏం చేసేటోళ్ళం అంటే మనం పోకిరి చేష్టలు చేసేటోళ్ళం, దురాశ ఉండేటోళ్ళు, మద్యపానం తాగేటోళ్ళు, కొన్ని కొంతమంది కొంతమంది అల్లరితో కూడిన ఆటపాటలు ఆడేటోళ్ళు, తాగుబోతుల విందులు చేసేటోళ్ళు, కొన్ని విగ్రహ పూజలు మొదలైన వాటిని అన్నిటినీ అందు నడుచుకుంటూ, ఇవన్నీ ఎవరిష్టము?
అన్యజనులకు
ఇదంతా ఎవరిది ఇష్టము?
అన్యజనులకు.
ఎవరి కార్యక్రమాలు ఇవన్నీ? అన్యజనుల కార్యక్రమాలు, అవునా కదా? అన్యజనుల కార్యక్రమాలు నెరవేర్చడానికి ఇప్పటిదాకా బతికిన బతుకు సాలుగా అంటుండు. గతించిన కాలమే చాలు. ఇప్పటిదాకా మన సమయం అంతా వీటి మీదే పెట్టేసినాం, వేస్ట్ చేసేసుకున్నాం, చాలు. ఇప్పటి నుంచి మనం ఏం చేయాలంటే ఏం చేయాలంటే పాపంతో ఇక జోలి లేకుండా దేవుని ఇష్టానుసారంగా మనం నడుచుకోవాలి. అది అక్కడ చెప్తున్నమాట. కాబట్టి మనము ఆ మాటలు మనసులో పెట్టుకొని ఒక్క నిమిషం అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.